హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను హై ప్రోటీన్ దోశ రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా పెసరపప్పుతో చక్కగా దోశలను టేస్టీగా చాలా హెల్దీగా మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది కూడా. సో దానికోసం ముందుగా నేను ఒక కప్ అంత పెసరపప్పుని ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత వాటర్ అంతా వడగట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. అందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక పావు కప్ అంతా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పేస్ట్ చేసుకుంటున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాను కదా, కన్సిస్టెన్సీ అంతా ఈ విధంగా ఉండాలండి. సో ఆ తర్వాత నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నేను చక్కగా దోశని వేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు దోశ వేసుకున్న తర్వాత దోశ కాస్తంత డ్రై అయిన తర్వాత దానిపైన నేను షెజ్వాన్ చట్నీ వేసుకుంటున్నాను. షెజ్వాన్ చట్నీ లేనని వాళ్ళు చక్కగా టమాటో సాస్ కానీ కెచప్ కానీ ఒక టీ స్పూన్ అంత తీసుకొని అందులో కాస్తంత పెప్పర్ అలాగే కాస్తంత సోయా సాస్ వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ అంతా క్యారెట్ తురుము అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత దానిపైన నేను కాస్తంత చీజ్ కానీ వేసుకుంటున్నానండి. మీరు చీజ్ బదులు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. సో ఇప్పుడంతా నేను చీజ్ వేసుకున్నాను కదా, ఒక టెన్ సెకండ్స్ వరకు నేను ఈ దోశని వేగనిస్తున్నానండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎంచక్కగా ఈ రెసిపీ అనేది తీసుకోవచ్చు. సో నేను ఇందులో చీజ్ అనేది యాడ్ చేశాను. చీజ్ మీకు ఇష్టం లేని వాళ్ళు నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకున్నాను కదా. ఆ తర్వాత ఇప్పుడు మనకు దోశ వేగిపోయింది కదా, నేను మీకు ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి. సో దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు నేను దోశని ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. సో నేను దోశని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఈ దోశ రెసిపీ చాలా సింపుల్గా చాలా సో చాలా తొందరగా మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు కదా. అంతేనండి ఇవాల్టి వీడియో. సో మరికెందుకు ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.